ఈరోజు చిత్తూరు జిల్లా వికోట మండలంలో వికోట మండల ప్రెస్ క్లబ్ తరఫున తిరుపతి జిల్లా రంగంపేట వద్ద మోహన్ బాబు కళాశాలలో ఇద్దరు పాత్రికేయుల పైన దాడి చేసిన ఘటనకు నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ పాత్రికేయుల పైన విధుల్లో భాగంగా సినిమా నటుడు మోహన్ బాబు, అతని అనుచరులు విచక్షణారహితంగా దాడి చేసి వాళ్ళని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము ఆటవిక చర్యగా వర్ణిస్తున్నాము. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. మోహన్ బాబు గారు, మీరు మీడియా సహాయంతోనే ఒక ఉన్నత స్థాయికి వచ్చారు. అదే మీడియాని ఈరోజు మీరు దాడి చేయడము, ఆ పాత్రికేయుల్ని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా మోహన్ బాబు గారు, మీ వ్యక్తిగత విషయాల్లో మేము పాత్రికేయులు ఎవరు కూడా జోక్యం చేసుకోలేదు. మా విధుల్లో భాగంగానే మేము వార్తా సేకరణ కోసం మా మిత్రులు వెళ్తే వాళ్ళపైన మీరు దాడి చేయడం చాలా హేయమైన చర్యగా కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పాత్రికేయ మిత్రులపైన దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మోహన్ బాబు ప్రజా సమస్యలపైన అలపెరగని పోరాటం చేస్తున్న పాత్రికేయులపైన దాడి చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. కఠినమైన చట్టాలు తీసుకొచ్చి పాత్రికేయుల రక్షణకు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మోహన్ బాబు గారికి భారత ప్రభుత్వం ఇచ్చిన పద్మభూషణ్ కానీ పద్మశ్రీ ఏ ఏ పథకాలు అయితే ఇచ్చి గౌరవించారో వాటినంటినీ కూడా ఉపసంహరించుకోవాలని మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక సభ్య సమాజంలో ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతూ మోహన్ బాబు గారు మీడియా పట్ల అత్యంత దారుణంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే మోహన్ బాబు గారి పైన కఠిన చర్యలు తీసుకొని అరెస్టు చేయాలని ఈ సభాముఖంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
వెంటనే మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును
వెంటనే అరెస్ట్ చేయాలి.
మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
వద్దులే సునీ.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, విలేకరులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, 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 పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే, పాత్రికేయులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు,
మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు.
మాట్లాడినాము రాజేంద్రకి.
ఊరికే వస్తే యాదో కొంచెం కేసులో.
ఇక్కడికే రమ్మనండి సార్.
ఈడే తీసుకునే బాగుంటుంది.
అందరూ కనిపిస్తారా భయ్?
Photo B, video B బా.
సమితి ప్రచార కార్యదర్శి లావు ఎక్కువ.
మాట్లాడండి ఎవరన్నా.
మా సారే సార్, చర్యలు తీసుకోవాలి సార్. మోహన్ బాబు గారిపై మీరు జీరో ఎఫ్ఐఆర్ చేసేసి మాకు ఇవ్వండి.
సుమోటోగా చేసేసి 100% అరెస్ట్ చేయండి సార్.
చాలే, కట్ చేసి.